నెక్స్ట్ దానికి వెళ్ళు, నెక్స్ట్ దానికి వెళ్ళు.
జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు 6 రోజుల పాటు ఈ రోజు నుంచి మన రాష్ట్ర మంత్రివర్యులు, యువ నాయకులు నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజు ఆహ్లాదకరంగా అత్యంత వైభవోపేతంగా జరిగేటువంటి జాక్పాట్ పోటీలు కూడా ఉంటాయి ఆ రోజున. ఆ రోజు దాకా అందరూ కూడాను కూటమి నాయకులందరికీ మనం స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మహిళా తల్లులు, మన మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి యొక్క, నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో కాస్త దారివ్వండి.
అందరూ కూడా రైతన్నలందరూ కూడా ఆ బండలాగుడు కార్యక్రమం జరుగుతుంది.
నాయకులందరూ వేదిక మీదకి ఉండాలండి. విడిజనం అంతా బయట కింద దయచేసి.
చక్కగా వారు విద్యుత్ కొరత తీరుస్తున్నారు. జ్యోతి ప్రకాశం జరుగుతుంది. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జనార్దన, దీపం సర్వ తమోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీపలక్ష్మి నమోస్తుతే. ఇస్తున్నాము అన్నగారి దగ్గర.
జోహార్ నందమూరి తారక రామారావు గారు. అందరూ ఒక్కసారిగా జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. కొనసాగిస్తాం అన్నగారి ఆశయాలను. లావు కృష్ణదేవరాయలు గారు, పార్లమెంటు సభ్యులు, నరసరావుపేట, శ్రీ గొట్టిపాటి రవి మొట్టమొదటి జత పోటీలు ప్రారంభం చేస్తా ఉన్నారు. అందరూ ఈ పోటీలు ప్రారంభిస్తున్నప్పుడు కరతాళ ధ్వనుల మధ్య సగర్వంగా ఈ నెల 23వ తేదీ వరకు కన్నుల విందుగా రైతన్నలకు ఎంతో ఆనంద ఆహ్లాద గారు, మాజీ చైర్మన్ గారు, పట్టణ అధ్యక్ష కార్యదర్శి సంపత్ గారు, మద్దుమాల రవి గారు, ఎనగంటి జగదీష్ బాబు గారు, పిల్లికోటి గారు, వైస్ చైర్మన్ గారు.